ఈరోజు గాజువాక నియోజకవర్గంలో గత 40 సంవత్సరాల నుంచి హౌస్ కమిటీ ఇళ్ల పట్టాల రెగ్యులేషన్ కార్యక్రమం గత 25 సంవత్సరాల నుంచి పెండింగ్లో ఉంది. అదేవిధంగా ఏపీఐఐసీ భూములు ఇచ్చింది, ఫార్మాసిటీ భూములు ఇచ్చిన వాళ్ళకి, అదేవిధంగా స్టీల్ ప్లాంట్లో రీప్లేస్మెంట్ ఇచ్చేదానికి ఈ సమస్యలు గత 25 నుంచి 40 సంవత్సరాల నుంచి పెండింగ్ ఉన్నాయని సమస్యల్ని గౌరవ శాసనసభ్యులు నాగిరెడ్డి గారు గౌరవ ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్ళినారు. గత 2 సంవత్సరాల నుంచి కూడా అదే పనిగా ముఖ్యమంత్రి గారితో గౌరవ శాసనసభ్యులు నాగిరెడ్డి గారు ఫాలో అప్ చేసి ఈ సమస్యను ఎట్టి పరిస్థితుల్లో పరిష్కారం చేయాలి, ఈ సమస్యను పరిష్కారం చేసినప్పుడే నా గాజువాక నియోజకవర్గ ప్రజలు మన ప్రభుత్వంపై భరోసా ఉంచుతారు అని ఈ 4 సమస్యలపై ప్రత్యేక దృష్టి పెట్టి చర్య తీసుకోవటం వల్ల ఈరోజు గత 40 సంవత్సరాల నుంచి పరిష్కారం కాకుండా ఉన్న సుమారుగా 7026 మందికి హౌస్ కమిటీ దీని ప్రకారం పట్టాలు రెగ్యులేట్ చేసి వాళ్ళకి హ్యాండ్ ఓవర్ చేయటం జరిగింది. సుమారుగా ఈరోజు సాయంకాలం లోపల, అంటే సంక్రాంతి పండుగ లోపు వాళ్ళకి సంక్రాంతి పండగ ఎంతో సంతోషంగా, ఎందుకంటే ఈ రోజుతో వాళ్ళ స్థలాలకి రెగ్యులేట్ చేసి కన్వీనియన్స్ డీడ్ హ్యాండ్ ఓవర్ చేస్తున్నారు అంటే ఈరోజు సాయంకాలం అయినా సరే ఆ డాక్యుమెంట్ తీసుకెళ్ళి వాళ్ళు అమ్మేసుకోవచ్చు, తాకట్టు పెట్టుకోవచ్చు, ఏదైనా అత్యవసర అవసరాల కోసం వినియోగించుకోవటానికి దేనికైనా వాడుకోవచ్చు. కాబట్టి సుమారుగా 790 కోట్ల రూపాయల విలువైన స్థలాలను ఈరోజు 7026 మంది కుటుంబాలకు రెగ్యులేట్ చేయడం జరిగింది. అదేవిధంగా పాత విశాఖ జిల్లాలో ఏపీఐసికి భూములు ఇచ్చిన వాళ్ళకు కూడా ఉన్న సుమారుగా 6,600 మందికి కూడా పట్టాలు రెగ్యులేట్ చేయడం జరిగింది. దాని విలువ కూడా సుమారుగా 700 కోట్ల రూపాయలు. అదేవిధంగా ఫార్మాసిటీకి భూములు ఇచ్చిన వాళ్ళు 40 కుటుంబాలకి, స్టీల్ ప్లాంట్కి భూములు ఇచ్చిన వాళ్ళకి అందరికీ కూడా శాశ్వత పద్ధతిలో వాళ్ళకి పట్టాలు ఇష్యూ చేయటం, కన్వీనియన్స్ డీడ్ ఇష్యూ చేయటం, వాళ్ళ ఇంటికే కన్వీనియన్స్ డీడ్లు పంపే విధంగా కూడా గౌరవ ముఖ్యమంత్రి గారు చర్యలు తీసుకోవడం జరిగిందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఈ కార్యక్రమం సంక్రాంతి పండుగ ముందు జరపాలని మా శాసనసభ్యులు నాగిరెడ్డి గారు, మా నియోజకవర్గ కొత్తగా ఇన్ఛార్జిగా నియమించిన రామచందర్, మాజీ శాసనసభ్యులు గురుమూర్తి రెడ్డి గారు, వెంకటరామయ్య గారు, కార్పొరేటర్లు అందరూ సంక్రాంతి పండుగ కానుకగా మనం వాళ్ళకి ఇవ్వాలి, ప్రజలకు వాళ్ళ చిరకాల కోరిక నెరవేరిందని చెప్పి ఈరోజు ఈ కార్యక్రమం గౌరవ రెవెన్యూ శాఖ మంత్రి ధర్మాన ప్రసాదరావు గారి చేతుల మీదుగా ఈ కార్యక్రమం విజయవంతంగా జరిపించడం జరిగిందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
సంబంధించిన రెవెన్యూ అధికారులు మీ అందరికీ హృదయపూర్వక నమస్కారం. మొట్టమొదటిగా మీకు సంక్రాంతి వచ్చింది కనుక శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఇది చాలా సంతోషకరమైనటువంటి కార్యక్రమం మీ అందరికీ, మాకు కూడా. పెద్దలందరూ మాట్లాడినప్పుడు చెప్పిన విషయాలు మీరు కూడా విన్నారు, మేము కూడా విన్నాం. 4 దశాబ్దాల మీ ఆవేదనని తీరినటువంటి రోజు ఇది.
ఎందుకంటే 4 ముఖ్యమంత్రులు చూసాము, 40 సంవత్సరాలు చూసాము, ఏమీ జరగలేదు అన్నటువంటి వారి ఆవేదన కూడా మీరు విన్నారు. అలాంటి సమస్య ఈ ప్రభుత్వంలో పరిష్కారం అవడానికి కారణం ఎవరు? ఎందుకు 40 సంవత్సరాలు ఇది అవ్వలేదు? మరి ఇప్పుడే ఎందుకు అయింది? ప్రధాన కారణం నిర్ణయం తీసుకునేటువంటి ముఖ్యమంత్రి. ఒక విషయాన్ని ధైర్యంగా ఆత్మవిశ్వాసంతో నిర్ణయాన్ని చేయగలిసినటువంటి వాడి చేతిలో అధికారం ఉంటే ఇలాంటి నిర్ణయాలు జరుగుతాయి. రెండవది, ఇలాంటి విషయాన్ని ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్లిన వాళ్ళు ఎవరు? గట్టి చెప్పండి. నాగిరెడ్డి ఎందుకు ఇలాంటివి చేయగలడు? స్థానికంగా ఉన్నాడు, రెవెన్యూలో పనిచేశాడు, నువ్వు అన్నట్లు స్థానికుడు, కష్టాలన్నీ చూసినటువంటి వాడు, నిరంతరం మీ ఆవేదన చూసి ముఖ్యమంత్రి గారికి చెవిలో జోరీగలాగా కలిసినప్పుడల్లా ఈ విషయాన్ని చెప్తూ ఆయనతో సహా మాకు సుబ్బారెడ్డి గారికి, మీ అధికారులకి ఎప్పుడు అవకాశం వస్తే అప్పుడు నిరంతరం దీని మీద పనిచేశారని మీకు మనం చేస్తాం. మీరు పడుతున్న